ఇంకా కుట్టేటప్పుడు ఇంక ఇంతే, ఇది రౌండ్ చేసుకోవాలి. ఏమన్నా కొంచెం నెక్ డిజైన్ కొంచెం గీ బాగా నెక్ అదే రౌండ్ లేదు.
నెక్ ఏదైనా
ఆడ కొంచెం వంపులు పెట్టేయలే, నేను క్యాన్వాస్ వేస్తాను.
కొంపులు పెట్టానా?
పెట్టేయి, నేను క్యాన్వాస్ వేస్తాను. ఏమో భలే తునిగిపోతుంది, మామూలుగా తునగనే తునగదు.
అన్నీ
ఇంకా చాలులే, ఆడి వరకు ఇంక అంతే చాలు. మళ్ళీ డీప్ డీప్ కాదు కదా అది.
కట్ వర్క్ అక్క?
కట్ చేస్తా.
క్యాన్వాస్ వేసుకొని కట్ చేసుకోండి.
ఇది కట్ చేయను, నెక్ కట్ చేయను, ఇదంతా కట్ చేస్తాను.
10, 14. ఇంకా ఇది హిప్ వచ్చేసి హాఫ్ ఎవరుకుంటే పొడవులు హాఫ్.
ఇది కట్ చేస్తా బయట.
కొంతమంది 36 ఉంది అనుకో, 18 దగ్గరే కట్ పెట్టుకోవచ్చు. లేదు వాళ్ళ ఇష్టం, వాళ్ళ చాయిస్. వాళ్ళు మాకు ఇక్కడికి చాలంటే ఇక్కడికి. ఇది చెస్ట్, ఇది ఇష్టు నార్మల్, ఎవరికైనా ఒకటే. హలో చెప్పు సునీత. ఆ, రావాల్సిందే. రా రా. ఇది స్ట్రైట్గా వేసుకోండి. నేను ఇట్లా క్రాస్ తీసిన. వదిలే.
చక్కగానే రావాలాక అది ఆ నుంచి.
ఇట్లా ఇట్లా తీసినాం అనుకో వెడల్పుగా, ఇవి ఆలాడపడిపోతుంది, ఆలాడపడిపోతుంది.
ఎక్కువ వచ్చేస్తాయి. అవును, అంటే మనం ఈ సైడ్లో కూడా మర్చి కుట్టాలి కదా, అప్పుడు క్లాత్ తగ్గదా?
మాలతి, క్లాస్లో ఉన్నా మాలతి, చెప్పు మాలతి.
అది ఎంతుందో అంతమైన పెట్టుకుంటే సరిపోతదిలే అక్క.
ఉమ్,
సరిపోయిందిలే అక్క, కరెక్ట్‌గా ఉంది.
ఆ,
ఇంగ మడసని కావాలా?
ఆడ మర్చని కావాలి కదా,
ఆ!
ఆ,
ఇప్పుడు కరెక్ట్‌గా ఉంది.
ఈడికైతే సరిపోతుంది.
ఇంగ సుమారుగా 1 ఇంచు పెట్టుకోవాలేమో ఎక్కువ.
వెయ్యాలి వెయ్యాలి.
అది పెద్దగానే ఉంటుంది. మా పాప నేను అది వద్దులే అంటే ఆ దాన్నే పెట్టింది.
ఆ? ఆహా, ఏం లేదు.
నీ కూతురుదా అక్క?
ఆడే అట్లే తీసుకోండి, అట్లా క్రాస్ రాని ఉండి ఆడేం కాదులే, క్రాస్ రాని.
ఇక్కడ తీసేసినానే ఇంకా
అంటే ఇంకా లైనింగ్ మెయిన్ క్లాత్ మీద పెట్టుకొని.
అది నేను ఇట్లా.